నమస్కారం. ఈరోజు మన డీప్ డైవ్ మహాత్మా గాంధీ గారి జీవితంపై. మన దగ్గర పోటీ పరీక్షల కోసం తయారు చేసిన కొన్ని నోట్సున్నాయి. వీటి నుండి ముఖ్యమైన అంశాలను చూద్దాం. సరే, మొదలు పెడదామా?
తప్పకుండా. ఈ నోట్స్ ఆధారంగా గాంధీజీ ప్రస్థానంలోని ముఖ్యమైన ఘట్టాలు, ఆయన సిద్ధాంతాలు, వాటి సారాంశం, ఇంకా వాటి ప్రాముఖ్యతను అర్థం చేసుకోవడమే మన లక్ష్యం.
అవును. అంటే మొదట్లో చాలా సిగ్గుపడే న్యాయవాది, తర్వాత ఏకంగా భారతదేశ స్వాతంత్ర్యోద్యమాన్ని నడిపిన మహాత్మాగా మారడం, ఆ ప్రయాణం నిజంగా అద్భుతం. ఇందులో మరి ఆ దక్షిణాఫ్రికా అనుభవం పాత్ర ఏంటి?
ఇక్కడ గమనించాల్సిన విషయమేంటంటే, దక్షిణాఫ్రికాలోనే ఆయనకు ఆ తీవ్రమైన జాతి వివక్ష, ముఖ్యంగా ఆ పీటర్ మారిట్స్బర్గ్ రైలు సంఘటన కదా, అది ఆయన్ని చాలా ప్రభావితం చేసింది.
అవును, ఆ సంఘటన గురించి విన్నాం.
అదే ఆయనలో ఆ పోరాట స్ఫూర్తిని రగిలించిందని చెప్పచ్చు. అక్కడే ఆ ఆసియాటిక్ రిజిస్ట్రేషన్ యాక్ట్కు వ్యతిరేకంగా, అది 1906లో, అప్పుడే తన రాజకీయ ఆయుధమైన సత్యాగ్రహం, అంటే సత్యశక్తి లేదా అహింసాయుత ప్రతిఘటన అంటాంగదా, దాన్ని అభివృద్ధి చేశారు.
అంటే అక్కడే దాన్ని మొదటిసారి ప్రయోగించారా?
అవునవును, విజయవంతంగా ప్రయోగించారు కూడా. నిజానికి సత్యం, అహింస అనేవి ఆయన సిద్ధాంతాలకు పునాదిరాళ్లుగా అక్కడే రూపుదిద్దుకున్నాయని చెప్పాలి.
ఓ, అలాగా. అంటే ఆ దక్షిణాఫ్రికా అనుభవమే తరువాత భారతదేశంలో ఆయన వ్యూహాలకు ఒక రకంగా పునాది వేసిందనమాట. మరి ఇండియాకు తిరిగి వచ్చాక 1915లో కదా, ఆయన వెంటనే జాతీయ రాజకీయాల్లోకి దూకలేదు.
లేదు లేదు. ఆయన రాజకీయ గురువు గోఖలేగారు సలహా ఇచ్చారు, ముందు దేశమంతా తిరిగి ఇక్కడి పరిస్థితులు చూడమని.
అవునవును.
ఆ తర్వాతే ఆయన స్థానిక సమస్యలపై దృష్టి పెట్టారు. ఆ చంపారన్ 1917లో, తర్వాత అహ్మదాబాద్ మిల్లు సమ్మె 1918, ఇంకా ఖేడా సత్యాగ్రహం, అది కూడా 1918లోనే.
ఈ మూడు చాలా ముఖ్యమైనవి కదా, ఇవి ఎలా కీలకంగా మారాయి?
ఇవి భారతదేశంలో ఆయన సత్యాగ్రహ పద్ధతులకు, అంటే శాసనోల్లంఘన, తొలి నిరాహార దీక్ష, సహాయ నిరాకరణ, వీటితో మొదటి పరీక్షలు లాంటివి. చంపారణ్లో ఆ టింకాటియా పద్ధతి రద్దు చేయించారు. అహ్మదాబాద్లో కార్మికుల వేతనాలు పెరిగేలా చేశారు. ఖేడాలో పన్నుల మాఫీ, ఇవి సాధించారు.
ఆ విజయాలే ఆయన్ని జాతీయ స్థాయికి తీసుకెళ్లాయా?
ఖచ్చితంగా. ఈ విజయాలు ఆయన నాయకత్వాన్ని, ఆ సత్యాగ్రహ పద్ధతుల ప్రభావాన్ని దేశానికి చూపించాయి. ఆయన జాతీయ నాయకుడిగా నిలబడ్డారు.
ఓకే. మరి ఈ స్థానిక విజయాల తర్వాత దేశవ్యాప్త ఉద్యమాలు, సహాయ నిరాకరణ 1920-22, ఇంకా శాసనోల్లంఘన 1930, ఇవి ఎలా రూపుదిద్దుకున్నాయి?
దానికి నేపథ్యం ఉంది. ఆ రౌలట్ చట్టం, అంటే విచారణ లేకుండానే అరెస్టు చేసే అధికారం. దానికి వ్యతిరేకంగా ఆ తర్వాత జలియన్వాలా బాగ్ దురంతం, ఇంకా ఖిలాఫత్ సమస్య, ఇవన్నీ దేశంలో పెద్ద అశాంతిని రేపాయి.
అవును, ఆ కాలం చాలా గందరగోళంగా ఉండేది.
ఈ నేపథ్యంలోనే స్వరాజ్యం లక్ష్యంగా గాంధీజీ సహాయ నిరాకరణ ఉద్యమానికి పిలుపునిచ్చారు. ఇది భారతదేశపు మొట్టమొదటి అఖిల భారత ప్రజా ఉద్యమం అని చెప్పాలి. హిందూ ముస్లిం ఐక్యతకు కూడా అది నిదర్శనం.
కానీ అది మధ్యలోనే ఆగిపోయింది కదా?
అవును, చౌరీ చౌరాలో హింస జరిగింది. దాంతో అహింసా సిద్ధాంతానికి కట్టుబడి ఆయనే స్వయంగా ఉద్యమాన్ని నిలిపివేశారు. ఆ తర్వాత
లాహోర్ కాంగ్రెస్లో పూర్ణస్వరాజ్ అంటే సంపూర్ణ స్వాతంత్ర్యం తీర్మానం చేశారు కదా?
అవును, 1929 డిసెంబర్లో.
ఆ తర్వాత శాసనోల్లంఘన ఉద్యమం ఊపందుకుంది. దానికి గుర్తుగా ఆ ఉప్పు చట్ట ఉల్లంఘన, అదే చారిత్రాత్మక దండియాత్ర 1930లో. దాన్ని ఇంకా పెద్ద చిత్రంలో చూస్తే ఆ యాత్ర బ్రిటిష్ వాళ్ల నైతిక అధికారాన్ని ప్రపంచం ముందు ప్రశ్నించింది.
ఇక ఆఖరిది బహుశా అత్యంత తీవ్రమైన పోరాటం, క్విట్ ఇండియా ఉద్యమం 1942. ఆ do or die పిలుపు, దాని గురించి. రెండవ ప్రపంచ యుద్ధం జరుగుతున్న సమయం అది. బ్రిటిష్ ప్రభుత్వం క్రిప్స్ మిషన్ పంపింది, కానీ అది విఫలమైంది. దాంతో బ్రిటిష్ వాళ్లు వెంటనే భారతదేశం విడిచి వెళ్ళిపోవాలి అని డిమాండ్ చేస్తూ గాంధీజీ ఈ ఉద్యమానికి పిలుపునిచ్చారు.
చేయండి లేదా చావండి, ఆ నినాదం చాలా శక్తివంతమైనది.
అవును, అంటే స్వాతంత్ర్యం కోసం ఎంతటి త్యాగానికైనా సిద్ధపడాలనే సంకల్పం అది. గాంధీజీతో పాటు అందరూ పెద్ద నాయకుల్ని అరెస్ట్ చేసేశారు. అయినా సరే అది నాయకులు లేకపోయినా ఒక ప్రజావిప్లవంగా మారింది. దేశవ్యాప్తంగా బ్రిటిష్ పాలనను దాదాపు స్తంభింపజేసింది.
ఇంతసేపు రాజకీయ ఉద్యమాల గురించి మాట్లాడుకున్నాం. గాంధీజీ కేవలం రాజకీయ నాయకుడే కాదు, గొప్ప తత్వవేత్త కూడా. ఆయన మూల సిద్ధాంతాలు సత్యం, అహింస, వీటి గురించి కొంచెం వివరిస్తారా?
తప్పకుండా. ఆయనకు సత్యమే దేవుడు. ఆ సత్యాన్ని చేరడానికి మార్గమే అహింస. అహింస అంటే ఏదో శారీరకంగా హింస చేయకపోవడం మాత్రమే కాదు.
అంటే ఆలోచనల్లో కూడా హింస ఉండకూడదా?
ఖచ్చితంగా. మనసులో, మాటలో, చేతల్లో ఎక్కడా హింస ఉండకూడదు. అది బలహీనుల ఆయుధం కాదు. అది నైతికంగా బలంగా ఉన్నవారి ఆయుధం, వారి శక్తి అని ఆయన నమ్మారు. అది ప్రేమ, కరుణ, వీటి సానుకూల శక్తి. సత్యాగ్రహం అనేది ఈ అహింసా శక్తిని ఆచరణలో పెట్టడమే.
ఓకే. మరి సర్వోదయం, గ్రామస్వరాజ్ ఈ భావనలు కూడా చాలా ముఖ్యమైనవే కదా? క్లుప్తంగా వాటి గురించి.
అవును. సర్వోదయమంటే అందరి శ్రేయస్సు. సమాజంలో అట్టడుగున ఉన్నవారితో సహా అందరూ అభివృద్ధి చెందాలి. ఇక గ్రామస్వరాజంటే ప్రతి గ్రామమూ తన అవసరాలకు స్వయం సమృద్ధిగా ఉండాలి, వికేంద్రీకృత పాలన ఉండాలి, ఒక చిన్న స్వతంత్ర రిపబ్లిక్ లాగా పనిచేయాలి.
ఇవి ఆయన ఆదర్శ సమాజం గురించిన ఆలోచనలు.
అర్థమైంది. ఇక చివరి రోజుల్లో ఆయన దేశ విభజనను చాలా తీవ్రంగా వ్యతిరేకించారు కదా. ఆ సమయంలో ఆ నౌఖాలీ యాత్ర ఎందుకంత ముఖ్యమైనది?
నిజమే, విభజనను ఆయన ఒక మహాపాపమన్నారు. కాని అప్పటి రాజకీయ వాస్తవికతల ముందు, మతఘర్షణల ముందు ఆయన ఒక రకంగా నిస్సహాయులయ్యారు. 1946-47లో బెంగాల్లోని నౌఖాలీలో, బీహార్లోనూ భయంకరమైన మతఘర్షణలు జరిగాయి.
అవును, చాలా దారుణంగా జరిగాయి.
అప్పుడు దాదాపు 77 ఏళ్ల వయసులో ఆయన శాంతిని నెలకొల్పడానికి గ్రామ గ్రామాలు కాలినడకన తిరిగారు. ఆయన ధైర్యం, ఆ అంకితభావం వల్ల అక్కడ హింస చాలా వరకు తగ్గింది. అందుకే అప్పటి గవర్నర్ జనరల్ లార్డ్ మౌంట్ బ్యాటన్ ఆయన్ని వన్ మ్యాన్ బౌండరీ ఫోర్స్ అన్నారు.
One man boundary force.
చివరికి ఆ మత సామరస్యం కోసమే ఆయన అంతలా పాటుపడ్డారు. అదే జనవరి 30, 1948న నాథూరాం గాడ్సే చేతిలో హే రామ్ అంటూ హత్యకు గురవడానికి కారణమైంది.
మొత్తంగా ఈ డీప్ డైవ్ నుంచి మనమేం గ్రహించవచ్చు? గాంధీజీ ప్రభావం కేవలం భారతదేశ స్వాతంత్ర్యంతో ఆగిపోలేదు అని స్పష్టంగా తెలుస్తోంది. ఆయన ఒక నైతిక శక్తి, ఒక గొప్ప తత్వవేత్త. ఆయన చెప్పిన అహింస, సత్యాగ్రహ మార్గాలు Martin Luther King Junior, Nelson Mandela ఇలా ఎంతోమంది ప్రపంచ నాయకులకు స్ఫూర్తినిచ్చాయి.
ఖచ్చితంగా. ఆయన సిద్ధాంతాలు, ముఖ్యంగా సత్యం, అహింస, సర్వోదయం, ఇవన్నీ నేటికీ ఈ ప్రపంచంలో కూడా ఎంతో ప్రాసంగికతను కలిగి ఉన్నాయి. ఇది మనల్ని ఒక ముఖ్యమైన ప్రశ్న వైపు తీసుకెళ్తుంది కూడా.
అవును. ఆలోచించాల్సిన విషయం, గాంధీజీ ప్రతిపాదించిన ఆ సత్యాగ్రహం లేదా గ్రామ స్వరాజ్ లాంటి సూత్రాలను నేటి ఆధునిక ప్రపంచం ఎదుర్కొంటున్న సమస్యలు, అంటే పర్యావరణ సంక్షోభం కావచ్చు, సామాజిక అసమానతలు, అంతర్జాతీయ ఘర్షణలు, ఇలాంటి సంక్లిష్ట సమస్యల పరిష్కారానికి ఎలా అన్వయించుకునే అవకాశం ఉంది? ఇది శ్రోతలు ఆలోచించాల్సిన విషయం.